విద్యారంగంలో అర్ధ శతాబ్దం, విజయ సాధనలో స్వర్ణోత్సవం. శ్రీ విశ్వశాంతి విద్యా సంస్థలు, ఉయ్యూరు, విజయవాడ దగ్గర, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. అడ్మిషన్లకై సంప్రదించండి. Cell number 9948984444. పచ్చటి చక్కని గ్రామీణ వాతావరణంలో 80 ఎకరాల స్థలంలో విశాలమైన భవనాలు, 20 ఎకరాల ఆట స్థలము, అత్యంత అర్హత, అనుభవం, అంకిత భావం గల అధ్యాపక బృందంతో మరెక్కడా బ్రాంచీలు లేకుండా మేనేజ్మెంట్ 50 సంవత్సరాల నుంచి క్యాంపస్లోనే ఉంటూ అతి సాధారణ విద్యార్థిని కూడా అసాధారణ విద్యార్థిగా తీర్చిదిద్దుతూ రాష్ట్ర స్థాయిలో మరియు జాతీయ స్థాయిలో 50 సంవత్సరాలుగా అద్భుత ఫలితాలు సాధిస్తున్న సంస్థ శ్రీ విశ్వశాంతి విద్యా సంస్థ, ఉయ్యూరు.